ఓయూ ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో టీఎస్పీ జేఏసీ ఆధ్వర్యంలో బండి సంజయ్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. గద్దర్పై అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ ఓయూ ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో టీఎస్పీ జేఏసీ ఆధ్వర్యంలో బండి సంజయ్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజా యుద్ధ నౌక గద్దర్పై కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలను తక్షణమే వెనక్కి తీసుకోవాలని టీఎస్పీ జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షులు వలిగొండ నరసింహ డిమాండ్ చేశారు. ఈటెల రాజేందర్ కు ఈటెల రాజేందర్ కు తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవి రాకుండా చేయడానికి చేసే కుట్రలో భాగంగానే ట్రెండింగ్ లో ఉండటానికి బండి సంజయ్ ఈ వ్యాఖ్యలు చేశాడని మండిపడ్డారు. బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి వారికి అనుకూలంగా ఆర్ఎస్ఎస్ భావాజాలం ఉన్న వారికి అవార్డులు ఇస్తున్నారని గుర్తు చేశారు. ప్రజా యుద్ధ నౌక గద్దర్ అనే వ్యక్తి మీ అవార్డులు రివార్డుల కన్నా గొప్పవారన్నారు. గద్దర్ పైన చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆర్ఎస్ఎస్ బీజేపీ కార్యాలయాలను ముట్టడిస్తామని హెచ్చరించారు.
జోహార్ గద్దరన్న, జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న, జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న, ఖబర్దార్ బండి సంజయ్, ఖబర్దార్ బండి సంజయ్, గుండెల్లారా, ఖబర్దార్ ఆర్ఎస్ఎస్ ముఖల్లారా, ఖబర్దార్ బండి సంజయ్, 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 ఖబర్దార్ బండి సంజయ్. ఏం చేస్తున్నారు? ఏం కదన్నా, మేము కొత్త చేస్తున్నాం. ప్రజా యుద్ధ నౌక తెలంగాణ ఆత్మగౌరవ పతాక ప్రజా గద్దరన్న గారిపై కేంద్ర సహాయ మంత్రి బీజేపీ నాయకుడు బండి సంజయ్ వ్యాఖ్యల్ని తెలంగాణ విద్యార్థులుగా సబ్బండ వర్గాల నాయకులుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వీళ్ళు దేశ స్వాతంత్రం నుండి మొదలుకుంటే నేటి తెలంగాణ ఉద్యమం వరకు కూడా ఏనాడు ప్రజల వైపు నిలబడకుండా పదవులే కాంక్షగా ఉన్నవారు ఆ రోజు దేశ స్వాతంత్ర పోరాటం సావర్కర్ బ్రిటిష్ వారు తాకట్టు పెట్టడం జరిగింది ఉద్యమాన్ని. అదే తెలంగాణలో మతకలహాలు సృష్టించడం కోసం ఈ రోజు అమిత్ షాకు గులాంగా గిరంగా మారి ఈరోజు గద్దర్ గారిని అవమానించడం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీ అంతర్గత వ్యవహారం మాకు అనిపిస్తా ఉన్నది. ఇలా మావోయిస్టు లేదా మీరు అన్ని ముద్దలు వేస్తున్నారు కదా, ఇలా బండి సంజయ్ మీకు ఒక గుర్తు చేస్తా ఉన్నాం. మీ ఈటల రాజేందర్ ఎంపీ టికెట్ ఇచ్చారు, ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, రేపు కాబోయే అధ్యక్ష పదవి కూడా ఇద్దామని చూస్తున్నారు కదా, మరి అలాంటి నేపథ్యం వ్యక్తికి ఎలా పదవులు ఇస్తున్నారు? ఈ కుట్రను మేము తెలంగాణ సమాజం ఎప్పటికి ఒప్పుకోవాలని చెప్పి ఖండిస్తా ఉన్నాం.
ఉస్మానియా యూనివర్సిటీ పూర్వ విద్యార్థి, తెలంగాణ ఆత్మగౌరవ పతాక ప్రజాయుద్ధ నౌక గద్దర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గారు వెంటనే తెలంగాణ సమాజానికి, గద్దర్ గారి అభిమానులకు అందరికీ బహిరంగ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము ఇది ఇది రాజకీయ ఎత్తుగడలో భాగంగా, మీ పార్టీలో జరుగుతున్న అంతర్గత కుట్రలో భాగంగా మాత్రమే గద్దర్ గారి భుజాలపైన తుపాకీ బట్టి మీరు గద్దర్ గారి బదనాం చేస్తున్నారని మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే బండి సంజయ్ గారి అధ్యక్ష పదవి కా పోవడానికి కారణమైనటువంటి ఈటల రాజేందర్ ముదిరాజ్ యొక్క అధ్యక్ష పదవి అడ్డు రాకుండా చేయడంలో భాగంగా మాత్రమే ఇతను చేస్తున్నారు. కాబట్టి మీ అంతర్గత వ్యవహారం మీకు ఏమైనా ఉండవచ్చు, కానీ ఈరోజు గద్దర్ లాంటి ప్రజాస్వామిక ఉద్యమకారుడు, తెలంగాణ గొంతు అయినట్టు గజ్జగట్టి కాలుకు గజ్జగట్టి తెలంగాణ సమాజాన్ని చైతన్యవంతం, దేశాన్ని చైతన్యం చేసిన గద్దర్ లాంటి వాళ్ళు మేము ఇలాంటి వ్యాఖ్యలను చూస్తూ ఊరుకోము. ఇంకో విషయం గుర్తు చేస్తా ఉన్నాం, భారత ప్రభుత్వం ఈ అవార్డులు ఇస్తా ఉన్నది ఖచ్చితంగా వాస్తవమే. నువ్వు బోలా శంకరుడు అంటావు, నీకు తెలియలేదు అంటారు, అజ్ఞానం అంటారు, నువ్వే ఒప్పుకున్నావు. ఈ భారత రా ఈ దేశంలో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అనుమాయులకి తొంభై శాతం మీ భావజాలం ఉన్న వాళ్ళకే అసిస్టెంట్ ప్రొఫెసర్ రిక్రూట్మెంట్ మొదలుకొంటే భారత అత్యున్నత పురస్కారమైన భారత రత్న వరకు కూడా మీ అనుకూల మీ ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న వాళ్ళకి ఇస్తున్నారని మీరు ఒప్పుకున్నారు, వాస్తవమే. కానీ మీ ఇలాంటి ప్రజాయుద్ధం గద్దర్ లాంటి వాళ్ళందరూ మీ అవార్డు రివార్డుల కంటే వాళ్ళు కూడా వాళ్ళు గొప్పవాళ్ళు, మీరు ఇచ్చిన ఇవ్వకుండా వాళ్ళది ఏం తగ్గేది లేదు. కానీ నువ్వు ఒక ఒక రాజ్యాంగబద్ధ పదవిలో కేంద్ర మంత్రి సహాయ హోదాలో ఉండి నువ్వు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మేము వ్యాఖ్యలు వెనుక తీసుకునే యెడల నిన్ను ఈ మీ ఆర్ఎస్ఎస్ బీజేపీ ఆఫీసులు ముట్టడిస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.